నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. అవతార్ మొదటి భాగం నేల మీద అయిపోయింది. AVATAR 2 నీళ్లలో నడిపించేశారు. మరి AVATAR 3 ఎలా ఉండబోతోంది? పార్ట్ 3ని జేమ్స్ కామెరూన్ ఎలా ప్లాన్ చేస్తున్నారు? ఈ కథల్ని ఇండియన్ మైథాలజీ చుట్టూ అల్లుకుంటున్నారా? పంచభూతాలే అవతార్కు పునాది అయ్యాయా? ఈ ఫ్రాంచైజీలో మూడో భాగం నేపథ్యంపై జేమ్స్ కామెరూన్ క్లారిటీ ఇచ్చారు. మరి అదేంటి? పేరుకు హాలీవుడ్ సినిమా అయినా ఇండియాలోనూ రఫాడిస్తుంటాయి జేమ్స్ కామెరూన్ సినిమాలు. ఈయన చేసిన టైటానిక్, అవతార్ మన సినిమాల కంటే ఎక్కువ వసూలు చేశాయి. అంతెందుకు, 2 ఏళ్ల కిందట AVATAR 2 కూడా ఇండియాలో దాదాపు 500 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. దాంతో కామెరూన్ సినిమాలపై అంచనాలు ఎప్పుడూ అలాగే ఉంటాయని మళ్ళీ నిరూపించింది AVATAR 2. జేమ్స్ కామెరూన్ కూడా తన సినిమాల నేపథ్యాన్ని ఇండియన్ మైథాలజీ నుంచే తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా పంచభూతాలే అవతార్ కథకు స్ఫూర్తి అనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే మొదటి భాగాన్ని నేల మీద ప్లాన్ చేశారు జేమ్స్. AVATAR 2 అంతా నీళ్లలో ఉంటుంది. అందుకే title Avatar way of water అని పెట్టారు జేమ్స్ కామెరూన్. తాజాగా AVATAR 3 అప్డేట్స్ వచ్చాయి. మూడో భాగం నిప్పు నేపథ్యంలో ఉండబోతుంది. అందులో భాగంగానే పార్ట్ 3కి ఫైర్ అండ్ యాష్ అనే టైటిల్ పెట్టారు. ఒమక్టయా, మైట్కైనా అనే రెండు కొత్త తెగలను పరిచయం చేయబోతున్నట్లు తెలిపారు ఈ దర్శక దిగ్గజం. పాండారాలోనే ఇదొక విభిన్నమైన ప్రదేశం అంటూ క్లారిటీ ఇచ్చారు. అవతార్ తొలి రెండు భాగాల్లో లేని చాలా అద్భుతాలు పార్ట్ 3లో ఉంటాయని ఊరిస్తున్నారు కామెరూన్. దీనికోసం సరికొత్త ప్రపంచంతో పాటు టెక్నాలజీ కూడా వాడనున్నట్లు తెలిపారు ఆయన. ఖచ్చితంగా AVATAR 3 end of the seat అవుతుందంటున్నారు ఆయన. మొత్తానికి పార్ట్ 1 లో నేల, 2లో నీరు అయ్యాయి. ఇప్పుడు 3లో నిప్పు ఉండబోతుంది. ఇక పంచభూతాల్లో ఆకాశ